ఏం కుట్ర జరుగుతుంది అసలు? బోయింగ్ సంబంధించి గతంలో ఏం వైఫల్యాలు జరిగినాయి?
వాస్తవంగా బోయింగ్ సంస్థ తయారు చేసిన విమానం, ఆ విమానాన్ని తయారు చేసిన టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో వాస్ దానికి సంబంధించిన ఒక జాన్ బర్నెట్, ఈయన ముప్పై రెండు సంవత్సరాలు ఈ దీనికి సంబంధించిన మొత్తం ప్రాజెక్టులో భాగమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సెవెన్ ఎయిట్ సెవెన్ సంబంధించిన బోయింగ్ విమానం ప్రాజెక్టులో ఈయన హెడ్ గా పనిచేసిండు.
ఉమ్,
సో ఈయన అదంతా వచ్చిన ముందుకు వచ్చిన తర్వాత దాని మీద ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇది వైఫల్యం ఉంది, సాంకేతిక పరమైన లోపాలు ఉన్నాయి, తర్వాత బ్యాటరీల సమస్యలు ఉన్నాయి, ఆక్సిజన్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, ఇంజిన్ షట్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలికంగా ఈ బోయింగ్ విమానం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, కానీ ఇది హడావుడి టెక్నాలజీ తోటి తయారైంది కాబట్టి ఇది దీర్ఘకాలికంగా ప్రమాదాలకు గురి అవుతుందని ఈయన పెద్ద ఫైట్ చేశాడు.
ఉమ్,
చివరికి ఆ సంస్థ ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టింది.
ఉమ్.
అయినా దాని మీద అమెరికాకు సంబంధించిన కంపెనీ కాబట్టి అమెరికాలో తను కంప్లైంట్ కూడా రేజ్ చేశాడు ఎఫ్ఏఏ దగ్గర.
ఎఫ్ఏ ఉమ్,
ఎఫ్ఏ దగ్గర కంప్లైంట్ రేజ్ చేస్తే దాని మీద దాని మీద విచారణ జరిపి ఈయన చెప్పిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయని కూడా ఆ ఎఫ్ఏఏ ఒప్పుకుంది.
ఉమ్,
అయినా ఒప్పుకున్న తర్వాత కూడా దాని మీద ఒక ఫెడరల్ కోర్టుకు పోతే ఆ ఫెడరల్ కోర్టులో ఈయన దానికి సంబంధించిన మొత్తం ఇంజనీరింగ్ లో ఈయనే కదా భాగం హెడ్, దాని వైఫల్యాలన్నింటినీ ఆయన ముందుకు తీసుకొచ్చి కోర్టుకు సమర్పించే సందర్భంలో ఆయన మీద అనేక అటాక్స్ జరిగినాయి. దాని తర్వాత దాన్ని బ్యాన్ చేశారు. సో వైఫల్యాలు ఆ విషయంలో చర్చ జరిగిన తర్వాత అది బ్యాన్ కి తాత్కాలికంగా గురి చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్.
దాని మీద ఇంకా విచారణ సేకరించి దాని మీద సాక్ష్యాలైన సేకరిస్తుండనే పేరుతోటి ఆయనకాయన కాల్చుకొని చనిపోయిండు అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, సూసైడ్ అని.
సూసైడ్ సంబంధించిన ఉమ్, ఉమ్,
కానీ సూసైడ్ కాదు, విజిల్ బ్లోయర్ గా దాంట్లో ఉన్న మొత్తం టెక్నాలజీలోని వైఫల్యాల్ని ఆయన దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసింది కాబట్టి ఒక కోర్టు కేసుకి సాక్ష్యం చెప్తాడనే కారణంతో వాస్తవంగా చెప్పాలంటే ఆ లా లా సూట్ కి సంబంధించిన కేసు సంబంధించిన దాంట్లో ఆయన సాక్ష్యం చెప్పడానికి ఒక ముందు రోజు ఆయన ఈ రకమైన చనిపోవటం జరిగింది.
ఉమ్,
ఆ చనిపోవటం కూడా వివాదాలకు మారింది.
ఉమ్,
అది ఆత్మహత్య కాదు, హత్య చేశారు, ఈ విమానయాన కంపెనీలే చేసిన అనే చర్చ జరిగింది.
ఉమ్. తను బర్నెట్ అంటే ఆయన అసలు ఆత్మహత్య చేసుకునే అవకాశమే లేదు, చాలా ధైర్యవంతుడు అని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ సందర్భంగా చెప్పారు.
ఎస్, అవును. కాబట్టి ఆయన ఎక్కడ దీని మీద వైఫల్యాలు బయట పెట్టి మొత్తాన్ని పూర్తికంగా తాత్కాలికంగా బ్యాన్ అయిన దాన్ని పూర్తిగా ఎక్కడ బ్యాన్ చేపిస్తాడనే భయంతో ఆయన మీద కార్పొరేట్ కంపెనీలో హత్య చేసినాయి అనేది ఒక వివాదం.
ఉమ్, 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 ఉమ్,
అదే కాదు, దాని తర్వాత ఇంకా దీని మీద చాలా మంది పనిచేశారు.
ఉమ్,
దాంట్లో శామ్ సాలే సంబంధించిన వ్యక్తి సాలేపూర్, ఈయన కూడా పెద్ద ఎత్తున విజిల్ బ్లోయర్ గా మారాడు.
ఉమ్. సాలేపూర్ చాలా క్రిటికల్ అంశాలని తెచ్చినట్టున్నాడు.
ఎస్. సో ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక ఆ విజిల్ బ్లోయర్ తర్వాత ఈయన దీని మీద పెద్ద ఎత్తున చర్చ చేశాడు, సాంకేతిక పరిజ్ఞానం మీద ఐడియా అధ్యయనం చేశాడు.
ఉమ్, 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 ఉమ్,
చివరికి ఆయన ఒక విషయం కూడా చెప్పాడు, ఇది అంతిమంగా ఏ ఏది ఎనిమిది ఏదైతే ఉందో సెవెన్ ఎయిట్ సెవెన్ బోయింగ్ విమానం అంతిమంగా ఇంజిన్ ఫెయిల్యూర్ అవుద్ది, భవిష్యత్తులో సమస్యలు వస్తాయి, కాబట్టి దీని నుంచి బయటపడటం కోసం దీంట్లో టెక్నాలజీని మార్చాల్సిన అవసరం ఉంది, ఇది పనికిరాదు అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు అదే నిజమైంది
అంటే ఇప్పుడు ఈ సాలేపూర్ చెప్పిన దాంట్లో కానీ, బెన్నెట్ చెప్పిన దాంట్లో కానీ, వీళ్ళు చెప్పిన కారణాల్లో ఇప్పుడు ప్రమాదానికి సంబంధించిన లింక్ ఏమైనా ఉందా?
ఉంది.
ఉమ్,
ఆయన ఒకటి క్లియర్ గా చెప్పాడు, ఇది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడే ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఇంజిన్ మీద ప్రెజర్ పడిద్ది, ఆ ఇంజిన్ మీద ప్రెజర్ పట్ట పడటం వల్ల ఇంజిన్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది, తర్వాత హైడ్రాలిక్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
అది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడే జరిగిద్ది, తక్కువ ఎత్తులోనే ప్రమాదం జరిగిద్ది.
ఉమ్, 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 ఉమ్,
అది ఎగిరే సందర్భంలో టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఎగరడం, ఆ ఎగిరే సమయంలోనే ఎగరలేక కింద పడిపోద్ది, తర్వాత బ్లాస్ట్ అయ్యిద్ది అని చెప్పిండు.
ఉమ్.
ఇప్పుడు మన ప్రమాదం ఎట్లా జరిగింది ahmedabad అదే కదా.
వాస్తవంగా ఒక ప్రచారం జరుగుతుంది, బ్లాస్ట్ అయిన తర్వాత ప్రమాదం జరిగిందా, ప్రమాదం జరిగిన తర్వాత బ్లాస్ట్ అయిందా? ఎందుకంటే ఫ్యూయల్ కూడా లక్ష ఇరవై ఐదు వేల లీటర్లు ఉంది కాబట్టి అది ప్రమాదానికి కారణం అని ఒకటి చెప్తున్నారు.
Yes,
కానీ బ్లాస్ట్ అవ్వడం వల్ల ప్రమాదం అయిందా, ప్రమాదం తర్వాత జరిగిన తర్వాత బ్లాస్ట్ అయిందా అనేది.
సెవెన్ ఎయిట్ సెవెన్ బోయింగ్ విమానాల కంపెనీని అమెరికాని కాపాడటం కోసం జరుగుతున్న ఒక తప్పుడు ప్రచారం ఇది.
ఉమ్,
వాస్తవంగా విజువల్స్ వచ్చినాయి బోయింగ్ ahmedabad విజువల్స్ లో ఏముంది, అది డైరెక్ట్ గా టేక్ ఆఫ్ అయింది, తర్వాత పదకొండు సెకండ్లో గాల్లో ఉంది, అది ఎగరలేక పోయింది, కింద పడిపోయిన తర్వాత ట్రాష్ అయిన తర్వాత అప్పుడు బ్లాస్ట్ అయింది.
ఉమ్, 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 ఉమ్. అవును,
కూలిపోయిన తర్వాత మంటలు వచ్చినాయి తప్ప బ్లాస్ట్ అయిన తర్వాత విమానం కూలిపోలే.
బ్లాస్ట్ అయిన తర్వాత కూలిపోలేదు
బ్లాస్ట్ అయిన తర్వాత విమానం కూలిపోతే అసలు ఏం మిగులుతుంది?
మిగతాది.
కాబట్టి అంతిమంగా వీళ్ళేంటి ఫ్యూయల్ అధికంగా తీసుకుంటది, దానికి ఉన్న ఫ్యూయల్ వ్యవస్థ వల్ల ఇట్లా జరిగిద్ది అనేది ఒక వేరు వేరు కారణాలు చెప్తున్నారు.
ఉమ్,
కానీ వాస్తవం అది కాదు.
ఉమ్, ఉమ్,
అది ఏదైతే ఎవరైనా మనకి దీని గురించి విజిల్ బ్లోయర్స్ గా ఉన్న వ్యక్తులు డామ్ గాని ఇటు పోతే బర్నెట్ గాని ఏదైతే విషయాలు టెక్నికల్ విషయాలు రేజ్ చేసి వాళ్ళ జీవితాంతం దానికి వ్యతిరేకంగా పోరాటం చేశారో వాటి వైఫల్యాలను బయట పెట్టాలని చూశారో, ఇప్పుడు అదే వైఫల్యాలతోటి మన ahmedabad యొక్క విమానం కూలిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.